సమాజంలో జరుగుతున్న నేరాలతో పాటు డ్రగ్స్ నిర్మూలనపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు చీరాల పోలీసులు రన్ ఫర్ చీరాల కార్యక్రమాన్ని నిర్వహించారు. చీరాలలో రన్ ఫర్ చీరాల అనే కార్యక్రమాన్ని 1టౌన్ సిఐ సుబ్బారావు ప్రారంభించారు. పోలీసు సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు. చీరాలలో నిర్వహిస్తున్న రన్ ఫర్ చీరాల కార్యక్రమం ద్వారా సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటికి అమలు చేస్తున్న కఠిన శిక్షలను పూర్తి స్థాయిలో ప్రజలకు వివరిస్తున్నామన్నారు. ప్రతి నెల నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని సిఐ కోరారు. 2K రన్లో పాల్గొన్న 10 మందికి సిఐ సుబ్బారావు హెల్మెట్లు పంపిణీ చేశారు.
కూడా అవగాహన కలిగించాలనేసి పెట్టినటువంటి ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి పిల్లలు, పెద్దలు, డాక్టర్స్, పబ్లిక్ అందరికి కూడా కృతజ్ఞతలు. అయితే ఈ ప్రోగ్రాంలో ఏదో ఒకటి కొత్తగా చేయాలి, ఎంకరేజ్ చేయాలి, పబ్లిక్ని ఇంకాస్త ఇన్వాల్వ్ చేయాలన్న ఉద్దేశంతో ఫస్ట్ వచ్చినటువంటి ఒక 10 మెంబర్స్కి మేము హెల్మెట్స్ ఇవాళ ప్రైజెస్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్
చూడండి పవన్ గారు.
నెక్స్ట్ ఫిబ్రవరి 1 పెట్టబోయేది ఇదే అవేర్నెస్ ప్రోగ్రామ్కి. లో ఆలోచన వచ్చింది. దాన్ని మేము డిసెంబర్ 7వ తారీఖున ఫస్ట్ ప్రోగ్రామ్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కొంతమందికి కమ్యూనికేట్ చేయగలిగాము, వచ్చారు, మంచి స్పందన వచ్చింది. ఇవాళ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇంకొంతమంది స్టూడెంట్స్ యాడ్ అవ్వడం కూడా జరిగింది. ప్రతి ఒక్క పబ్లిక్ని కూడా మేము కోరేది ఏంటి అని అంటే, మీరు చేసే పనిలో నిమగ్నం అవడమే కాకుండా సొసైటీలో ఏం జరుగుతున్నాయో అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మేము ఈ రన్ ఫర్ చీరాల అనే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇవాళ ఎవరైతే ఈ రన్ ఫర్ చీరాల ప్రోగ్రాంలో 2 కిలోమీటర్స్ వాకింగ్లో ఫస్ట్ 10 ప్లేసెస్ ఎవరైతే వచ్చారో వీళ్ళకి మేము హెల్మెట్స్ ప్రదానం చేయడం జరిగింది. అంటే ఈ హెల్మెట్స్ ప్రదానం అనేది వాళ్ళని ఏదో ఎంకరేజ్ చేయడం కోసం కాదు, ఒకటి ట్రాఫిక్ రూల్స్ పట్ల అవగాహన ఉండాలి అనేది, రెండోది ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే దాన్ని పబ్లిక్ తెలుసుకొని దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మంచి వైపు అడుగులు వేస్తారని చెప్పనేసి. కావున నెక్స్ట్ వచ్చేటువంటి ఫిబ్రవరి 1 మంత్లో వచ్చే ఫస్ట్ సండే 1వ తారీఖు వస్తుంది. ఆ రోజు మళ్ళీ ఈ రన్ ఫర్ చీరాల ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఇంకొక కొత్త ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుంది. కావున చీరాల ఏరియాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మీ పార్టిసిపేషన్ చేసి మీ ఏరియాలో ఎంప్లాయీస్ కానీ, పబ్లిక్ కానీ, స్టూడెంట్స్ కానీ అవగాహన కలిగిస్తారనేసి, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా మీ స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఈ చెడు వ్యసనాల వైపు కాకుండా మంచి వైపు అడుగులు వేసేందుకు వాళ్ళకి కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాను. నేను ఇక్కడ పనిచేస్తున్న క్రమంలో ఈ థాట్స్ వచ్చిన క్రమంలో ఒకటే చిన్న నినాదం, అడుగు అడుగు కలుపుదాం, చీరాల కోసం నడుద్దాం అనేది మా చిన్న స్లోగను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అడుగు అడుగు కలుపుదాం, చీరాల కోసం నడుద్దాం. ఇది దీన్ని అందరూ కూడా చీరాల వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి సక్సెస్ చేస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాను. Thank you.